Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా తక్షణ అనేది, నందక అనేది ప్రొడక్ట్లు అయితే మన దగ్గర అయితే లభిస్తాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చునా. ఈ తక్షణ అనేది ఈ పూత రాలకుండా చెట్టు గ్రోత్కి అయితే బాగా పనికొస్తుంది. A to Z ఏ చెట్టుకైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ నందగా కూడా సేమ్ అంతే. ఇవి వచ్చి కాయ సైజుకి అలాగే షైనింగ్ అయితే రావడం జరుగుతుంది. ఇక మీకు ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ఈరోజు అనంతపురం, కలికిరి రెండు మార్కెట్లో చూసుకుంటే అయితే 15 కేజీలు వచ్చిన ధరలు అయితే స్వల్పంగా తగ్గాయి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే ఒక ఐటమ్ మాత్రమే 450 రూపాయలు సూపర్ టాప్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే యావరేజ్ ఎక్కువ ఐటాలు పడ్డాయి. అక్కడక్కడ చూసుకుంటే 370, 380 కూడా పడ్డాయి. యావరేజ్గా 150 నుంచి 350 వరకు అయితే ఈ కలికిరి మార్కెట్ అయితే పలికింది. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురంలో పెద్ద మార్పు లేదు. సూపర్ టాప్ చూసుకుంటే 400 మాత్రమే టాప్ రేట్ పడింది. 350 ఒక ఐటము, 360 ఒక ఐటము, 400 అయితే ఒక ఐటము టాప్ రేట్లు పడ్డాయి. యావరేజ్గా మార్కెట్ 200 నుంచి 300 వరకు అయితే క్వాలిటీలు పోయాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు, ఈ పొడికాయలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.